అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడంపై టీడీపీ ఇన్ఛార్జ్ జయశంకర్ యాదవ్ అలాగే అతని అనుచరులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు ఇంటికి వెళ్లి నిరసన తెలియజేశారు. తమ అభ్యర్థికి టికెట్ కేటాయించాలని యాదవ సామాజిక వర్గ నాయకులు డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటామని తమ అసమ్మతిని తెలియజేశారు. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడంపై నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ అతని అనుచరులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు ఇంటికి వెళ్లి నిరసన తెలియజేశారు. తమ అభ్యర్థికి టికెట్ కేటాయించాలని యాదవ్ సామాజిక వర్గ నాయకులు డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటామని తమ అసమ్మతిని తెలియజేశారు.